Hi guys, నమస్తే, welcome back to our channel Explore with Veda. Hi Shanti గారు.
Hi madam.
మీరు చూసారా, మీ దానికి వచ్చే శాంతి గారే ఎందుకు మంచి డ్రెస్సులు వేసుకుంటారు అని ఫీలింగ్ అందరికీ ఉంది. అండ్ మీ షాప్ లో పెట్టరా, మీరు ఏమైనా బయట కొంటున్నారా అని డౌట్ చాలా మందికి కూడా.
అట్లనే లేదు మేడం, మా షాప్ లో చాలా బాగుంటాయి డ్రెస్సెస్.
కానీ కొంచెం ఓపిక చూడాలంతే, చూస్తే మంచి కలెక్షన్ దొరుకుతుంది.
చూడాలంతే, అది ఓపికగా రావాలా చూడాలా.
ఓకే, సో ఇవాళ ఏంటంటే ఇంక అర్థమైపోయింటుంది ఇంక ఇది చూడంగానే. సో కంప్లీట్ గా ఫెస్టివ్ కలెక్షన్ తీసుకొచ్చేసామండి. సో క్రిస్మస్ ఇంక మనకు చాలా తక్కువ టైం, I mean దగ్గరలో ఉంది. షాపింగ్ అనేది హరీబరీ కాకుండా మన వీడియో చూసి చాలా మంచి కలెక్షన్ మీరు సెలెక్ట్ చేసుకుంటారనే ఉద్దేశంతో బామాస్ నుంచి మంచి కలెక్షన్ తీసుకోవడం జరిగిందనమాట. అన్నీ కూడా మీకు పార్టీ వేరు బడ్జెట్లో ఉండి మీకు ఆల్మోస్ట్ ఏంటంటే 2 to 3 range ఈ బడ్జెట్లోనే మీకు చూపించబోతున్నాం ఇవాళ వీడియోలో వచ్చేటప్పటికి. ప్రతి దానిపైన కూడా మీకు 10% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది బామాస్లో అయితే. సో వన్ వన్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. మీకు తెలుసు కదా మన బామాస్ ఎక్కడ ఉంటుందో, Anantapur Sainagar 6th cross main రోడ్లో అయితే బామాస్ అయితే ఉంటుందండి. మెడ్ ప్లస్ కి డెడ్ ఆపోజిట్ శ్రీప్రకాష్ హై హాస్పిటల్ పక్కన అయితే ఉంటుందండి మన బామాస్. ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చండి. సో ఒకసారి ఇట్లా చూపిస్తుంటాం, దీనిలో సైజెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కాస్ట్ ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తాం. స్క్రీన్ షాట్ తీయండి. అనంతపూర్ లోకల్ వాళ్ళకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది, అలాగే నాన్ లోకల్ వాళ్ళకి కూడా మీకు డెలివరీ ఉంటుందండి. ఫ్రీ కాదు, చాలా వస్తుంది.
ఆన్లైన్ బుకింగ్స్ అయితే చాలా వస్తున్నాయి మేడం.
మన లైవ్ బాగా పోయినట్టుంది, ఓకే వెళ్ళింది.
బాగుంది, బాగుంది. నెక్స్ట్ డే కూడా బాగా వెళ్ళినాయి.
సో ఓకేనండి, ఇంక స్టార్ట్ చేద్దాం. సో ఈ డ్రెస్ యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ టైం మనము దివాళీ టైంలో ఈ మోడల్ తెప్పించున్నాం. చిన్న చిన్న చేంజెస్ వచ్చి మేబీ ఇట్లా ఈ వర్క్ లో ఏదన్నా కానీ చేంజ్ వచ్చింది.
లైట్ గా చేంజ్ మేడం, థ్రెడ్ వర్క్ లో.
ఇది బాగా లైక్ ఏంటి హాట్ కేక్ లాగా అలా వెళ్ళిపోయింది అనమాట. స్టాక్ వచ్చేటప్పటికి అగైన్ బాగా పోయింది.
టీనేజర్స్ కి చాలా బాగుంటుంది మేడం ఈ డ్రెస్.
సో అగైన్ రీస్టాక్ అయిందండి.
అది బడ్జెట్ రేంజ్ లో teenagers కోసం మంచి డిజైన్ ఇది.
Budget rate
ఇది షరారా మోడల్, హాఫ్ వైట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్లాజో మోడల్ కూడా ఇట్లా షరారా వస్తుంది.
అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. బాటమ్ వచ్చేసి జార్జెట్ అండ్ టాప్ వచ్చేటప్పటికి మనకు ఇట్లా బెనారస్ crepe పైన ఇట్లా బెనారస్ వీవింగ్, సెల్ఫ్ వీవింగ్ వచ్చేస్తుంది.
Crepe fabric,
అగైన్ దానిపైన షిమ్మరా మేడం ఇది?
షిమ్మర్ ఉంది మేడం, షిమ్మర్ ఫ్యాబ్రిక్,
ఆ షిమ్మర్ పైన వీవింగ్, బెనారస్ వీవింగ్ కదా ఇది.
Banaras weaving, shimmer.
work వచ్చేటప్పటికి ఇట్లా గ్రాండ్ గా వచ్చేస్తుందండి. సో విత్ దుప్పటా సింపుల్ అనమాట. విత్ స్లీవ్స్ అయితే ఉంటాయి.
ఇలాంటి వాటికి కొంచెం స్టైలిష్ గా ఓన్లీ దుపట్టా ఇస్తాడు మేడం.
అసలు ఇది ఉండాలంటే ఉండాలన్నట్లే ఉంటది.
చాలా స్టైలిష్ గా ఇస్తాడు.
ఎందుకంటే మెయిన్ దీనిలో అట్రాక్షన్ ఏంటంటే టాపే అనమాట. ఇలాంటి డ్రెస్సెస్ అన్నిటికీ కూడా ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేటప్పటికి మనకు 2330 రూపాయలు అయితే వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. సో మనకు సైజెస్ వచ్చేటప్పటికి ఎల్, ఎక్స్ఎల్ రెండు సైజెస్ దొరుకుతున్నాయండి వీటిలో వచ్చేటప్పటికి. అండ్ కలర్స్ ఏమైనా ఉన్నాయి శాంతి గారు దీంట్లో?
లేదు మేడం, దీంట్లో వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి కలర్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను.
వేరే డిజైన్ అవి చూపిద్దాం.
ఇదైతే ఫస్ట్ డిజైన్, దీంట్లో ఇంకా 2-3 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్. అది కూడా క్రిస్మస్ కి బాగా కావాల్సిన డిజైన్ తీసుకొచ్చారు ఫస్ట్.
సింపుల్ కలర్ కాంబినేషన్ బాగుంటుందని అదే పనిగా ఇదే చూపిస్తాను.
ఓకే, కస్టమర్స్ కూడా ఎక్కడ వెతికి టైం వేస్ట్ చేసే పని లేకుండా టక్కనే వచ్చి తీసుకోవచ్చు.
హాఫ్ వైట్ బాగా ఇష్టపడతారు మేడం వాళ్ళు, అందుకోసం.
ఓకే, ఇంకా వేరే వేరే వెరైటీస్ చూపించబోతున్నామండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపూర్లో ఎక్కడ ఏ కలెక్షన్ ఉన్నా, ఎలాంటి ఆఫర్స్ ఉన్నా కూడా మనం మీ ముందు పెడుతూ ఉంటాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో గైస్, నెక్స్ట్ వెరైటీ అండి. ఇది షిమ్మర్ అండ్ టిష్యూ మిక్స్ అవుతూ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా ఉంటుంది. టిష్యూ అనగానే చాలా మందికి టెన్షన్ ఉంటుంది, కొంచెం రఫ్ ఉంటుందేమో, మనం హ్యాండిల్ చేయలేమేమో అని. చాలా సాఫ్ట్ గా వస్తుంది. ఈ ఫ్లోరల్ పైన రావడం వల్ల ఇంకా స్మూత్ గా గా వచ్చిందని చెప్పొచ్చు. మీ నెక్ దగ్గర నుంచి చూసుకుంటే లేస్ అయితే హైలైట్ చేశారనమాట. మొత్తం అంతా ఫ్లోరల్ ప్రింట్ చాలా బాగుంది. డిజైన్ వచ్చేటప్పుడు కలర్ఫుల్ గా అయితే ఉంది. అండ్ డామన్ పార్ట్ లో కూడా మనకు చూడండి మొత్తం అంతా కూడా ఇట్లా ఇట్లా సీక్వెన్సీ కానీ ఇట్లా థ్రెడ్ తో కానీ మొత్తం హైలైట్ చేశారు. ఇది కూడా మనకు sharara pattern, sharara fabric bottom వచ్చేటప్పటికి మనకు జార్జెట్ లో వస్తుందండి. ఇందులో మనకు 2 కలర్స్ అవైలబిలిటీలో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఇది. సో సెకండ్ కలర్ అయితే చూపిస్తాను.
మెయిన్ ఇప్పుడు ఫ్లోరల్ బాగా ట్రెండింగ్ ఉంది మేడం.
బాగా ట్రెండ్ లో అండ్ రెగ్యులర్ దానికంటే ఫ్లోరల్ పైన ఇంకా ప్రిటీగా ప్రిటీగా.
కలర్ కాంబినేషన్స్ చాలా బ్రైట్ ఉంటుంది, ప్రిటీగా ఉంటుంది.
ఇంకోటి మేడం, ఏజ్ కూడా ఏజ్ తక్కువ కనిపిస్తుంది మేడం ఫ్లోరల్ పైన.
కలర్ చూడండి. <laughs> ఎస్,
సో ఇలా చూడండి, ఇలా ఇదొక కలర్ అనమాట. 2 కలర్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పటికి 2120లో వస్తుంది, 2120 రూపాయలు అండి ఆఫ్టర్ డిస్కౌంట్. 2 కలర్స్ ఉన్నాయండి. L size, XL size present sizes అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. ఇలా నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీయండి. మీకు పండగలోపు ఇప్పుడు పెట్టుకున్నారు అనుకోండి, 2-3 డేస్లో మీకు వచ్చేస్తుంది అనమాట. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఏదైనా మీరు ముందుగా చూసుకోవచ్చు. పండగకి హరిబరి లేకోకుండా మంచిగా ఆరామ్సే రెడీ అవ్వచ్చు మీరైతే. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి, బెనారసి టిష్యూ అండి. బెనారసి అనగానే సూపర్ సూపర్ రిచ్ గా అయితే వస్తుంది. మొత్తం అంతా కూడా ట్రెడిషనల్ వేర్ తీసుకొచ్చేసి అనమాట. అయితే షరారా వచ్చేటప్పటికి షరార్స్ మోడల్స్.
ఈరోజు అయితే అన్ని షరారా మోడల్స్ మేడం, చాలా డిఫరెంట్ గా చూపిద్దాం అనుకున్నా.
అవును. సో ఫ్యాబ్రిక్స్ కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నారు, మొదటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చూపిస్తున్నారు. సో చూడండి, ఇది వచ్చేటప్పటికి ఇక్కడ పైన వచ్చేసి నెక్ దగ్గర స్ప్రింగ్ వర్క్ తో హైలైట్ చేశారనమాట. ఇదంతా కూడా రిచ్ గా ఉంటుంది. స్లీవ్స్ అనేది మనకు లోపల ఉంటాయి, మనం అటాచ్ చేసుకుని ఇక్కడే మనకు ఇలా వేసుకోవచ్చు.
స్లీవ్లెస్ కావాలనుకున్న వాళ్ళు ఇట్లా వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. పిల్లలు ఇప్పుడు అందరూ స్లీవ్లెస్ వేసుకుంటున్నారు కదా.
స్లీవ్స్ అటాచ్ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మన బామాస్లో చేయిస్తారని మినిమల్ చార్జెస్ తో, ఓకేనా. టాప్ వచ్చేటప్పటికి ఇలా రిచ్ గా ఉంటుంది. బాటమ్ వచ్చేటప్పటికి ఇలా మనం జార్జెట్ ప్లేన్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ విత్ కానీ క్లాత్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే చాలా ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చింది అనమాట. జార్జెట్ లో విత్ లైనింగ్ తో వస్తుంది అనమాట ఇదంతా కూడా. అండ్ ఇంకా యాజ్ యూజువల్ గానే సింపుల్ దుప్పటా అయితే వచ్చేసింది. ఇదే రేంజ్ లో సేమ్ ఇదే క్వాలిటీలో వచ్చేటప్పటికి మనకు డిజైన్ మారుతుంది అండి. ఇది ఒక డిజైన్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. సైజ్ వచ్చేటప్పటికి చెప్పాను కదండి, ఎల్ సైజు అలాగే ఎక్సెల్ సైజ్ అవైలబిలిటీలో ఉన్న డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా సూపర్ ఉందండి. ఈ స్టైల్ కావాలంటే ఈ స్టైల్, ఇలాంటి స్టైల్ కావాలంటే ఇలాంటి స్టైల్ మీరు తీసేసుకోవచ్చు. 2395 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ప్రతి దానిపైన కూడా డిస్కౌంట్ తీసి మేము ప్రైజెస్ అయితే చెప్తున్నాం. 10% పక్కా డిస్కౌంట్ ఉంటుంది. మీరు డైరెక్ట్ గా వచ్చినా ఇదే డిస్కౌంట్, మీకు ఆన్లైన్లో పంపించినా కూడా ఇదే డిస్కౌంట్ అయితే ఉంటుందండి. After discount 2395 L size, XL size present అవైలబిలిటీలో ఉంది. సింగిల్ ఇదే కలర్ లో 2 డిజైన్స్ అండి. ఓకే, నెక్స్ట్ ఒక అద్భుతమైన పార్టీ వేర్ సెట్ అండి. చాలా బాగుంది, ఒక్కసారి చూడండి. సో ఇలా మనకు నెక్ వచ్చేటప్పటికి ఇట్లా స్టైల్ గా ఓపెన్ నెక్ స్టైల్ వచ్చింది అనమాట. సింపుల్ చైనీస్ కలర్ వచ్చేసింది. ఇలాగా నెక్ పైన అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇట్లా ముడి కుట్టు not work అంటాం కదా, not work కానివ్వండి, ఇలా సీక్వెన్సీ కానీ థ్రెడ్ తో అంతా కూడా హైలైట్ చేశారండి. ఈ డ్రెస్ లో స్పెషాలిటీ మెయిన్ థింగ్ ఏంటంటే కలర్ క్రీమ్ కలర్. ఎప్పుడు క్రీమ్ కలర్ అనేది చాలా ట్రెడిషనల్ గా ఉంటుంది, పద్ధతిగా ఉంటుందండి. సో దీనికి మనకు ఆపోజిట్ లో మంచి పింక్ లో, అది కూడా బాందినిలో తీసుకొచ్చారనమాట. దుప్పటా అనేది సూపర్ హైలైట్ ఉంది. సో ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి ఈ డ్రెస్ లో కూడా మనం బడ్జెట్ లో అయితే వస్తుందండి. 1980 రూపీస్, 1980లో అయితే వస్తుంది అనమాట. సో దీంట్లో కూడా మనకు ఎల్ ఎక్సెల్ సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్రజెంట్ ఇప్పుడే జస్ట్ మనం వేసే ముందు డ్రెస్ చూసి ఇద్దరు కస్టమర్స్ కూడా ఆల్రెడీ తీసుకొని పర్చేజ్ చేసుకొని వెళ్ళారనమాట. అంత బాగుంటుంది, వేసుకుంటే మాత్రం పిల్లలకి సూపర్ హైలైట్ ఉంటుంది. నెక్ చూడండి ఒకసారి, మామూలుగా ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ లో ఉంటారు అనమాట. వాళ్ళకి ఈ నెక్ గానీ ఆ స్కిన్ పైన పడిందంటే మాత్రం చాలా చాలా లుక్ వస్తుంది. నేను నిజంగా ఇమాజిన్ చేసుకుంటున్నా అండ్ మీరు కూడా ఈ పాటికి ఇమాజిన్ చేసేసుకుని ఉంటారు అనమాట. మంచి చక్కగా షాప్ చేసేసుకోండి, బడ్జెట్లో వస్తుంది.
1980.
1980, 1980 బడ్జెట్లో. అండ్ బాటమ్ కూడా చూడండి, సేమ్ మనకు సిల్క్ ఫ్యాబ్రిక్లోనే చాలా బాగా వచ్చిందండి. సెల్ఫ్లోనే సూపర్గా ఉంది అసలు. అండ్ డామన్ పార్ట్ కూడా చూడండి ఎంత వర్క్ ఇచ్చాడు అనమాట, సూపర్గా ఉందండి. ఇది మాత్రం budget range, rich look, rough use అంతా కూడా.
rough use కూడా చేసుకోవచ్చు మేడం, క్లాత్ కూడా రఫ్ యూజ్ చేసుకోవచ్చు.
ప్రజెంట్ వచ్చి స్టాక్ మన దగ్గర ఎల్ నుంచి XXL వరకు అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే బుక్ చేసుకోండి, లేకపోతే షాప్కి వచ్చి వెంటనే పర్చేజ్ చేసేసేయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి. ఈ వెరైటీ చూస్తే మేడం అనార్కలి, సలీం అనార్కలి సినిమాలో వేసుకుంటారు చూడండి, ఇలా వేసుకొని ఇలా ఒక పోట్లీ బ్యాగ్ పెట్టేసుకొని ఉంటారు, అలాంటివి వస్తుంటాయి అనమాట.
<chuckles>
బాగా ట్రెండింగ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో అవుతున్నాయండి. సో కలీ మోడల్స్ ఏంటంటే ఫుల్ లెంత్ వచ్చేస్తున్నాయని చాలా మంది ఇప్పుడు వాటిని ఇష్టపడట్లేదు. అగైన్ ట్రెండ్కి తగిన విధంగానే ఇలా షార్ట్ మోడల్లో తీసుకొచ్చారనమాట. డ్రెస్ అనేది మనకు ఎక్కువ షార్ట్ అడుగుతున్నారు.
టీనేజర్స్ ఎక్కువ షార్ట్ అడుగుతున్నారు మేడం, అందుకు బాగా కొత్త మోడల్ రిలీజ్ అయింది.
అండ్ కొంచెం ఇదైతే ఈ లెంత్ యాక్చువల్లీ ఇంత లెంత్ ఇక్కడ వరకు వచ్చింది మేడం. బేసిక్ మన లెంత్ కి సరిపోతుంది కరెక్ట్ గా, ఇది కిందకు వచ్చేస్తుంది.
కొంచెం కిందకు వస్తుంది.
సో టాప్ వచ్చేటప్పటికి ఇలా మొత్తం ఇలా చూడండి, మొత్తం వైట్ ఎంబ్రాయిడరీతో వచ్చేసిందండి టాప్ వచ్చేసి. అండ్ పోట్లీ బ్యాగ్ కూడా ఇచ్చారు దీనికి. బాటమ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి. సో దీనికి ఆర్గాంజాలో సెల్ఫ్ లోనే ఆర్గాంజా సెల్ఫ్ లో వచ్చేసారు మొత్తం ఎంత వైట్ తో ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది.
బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. 1795 లో వస్తుంది ఈ డ్రెస్ వచ్చేటప్పటికి. అండ్ ఇంకోటి మీరు అబ్జర్వ్ చేస్తారు, నెక్ చూడండి ఎంత బుజ్జిగా ఇచ్చాడు అసలు నెక్, చాలా బాగా ఇచ్చాడు, చాలా బాగా వచ్చింది.
రఫ్ యూజ్ కూడా చేసుకోవచ్చు మేడం ఇది. నీట్గా ఇచ్చాడు, ఫినిషింగ్ చాలా బాగుంది.
సో ఇందులో కూడా మనకు ఎల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. 1795 అండి ఇది. నెక్స్ట్ వెరైటీ అండి. సో ఎప్పుడున్న పిల్లలకి ఏంటండి అసలు ఈవెన్ మాకు కూడా ఎక్కడికైనా శారీస్ కట్టుకొని వెళ్ళాలంటే అసలు ఓపిక ఉండట్లేదు. సో పిల్లలకైతే చాలా మందికి రావట్లేదు కూడా శారీస్ వేర్ చేయడము. కానీ మనకు ట్రెడిషనల్ వేలో కొంచెం ఫ్యాన్సీ వేలో ఎక్కడైనా పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్ కావాలంటే మాత్రం 1 మినిట్ శారీ అయితే మార్కెట్లో బాగా హల్చల్ చేస్తుంది, మీకు అందరికి తెలిసిన విషయమే. అలాంటి ఐటమ్స్ అన్ని కూడా బామాస్లో బోల్డ్ అని అయితే ఉన్నాయి. అందులోనే ఒకటి చూద్దాం ఇవాళ అయితే. ఇది చూస్తే మనకు బడ్జెట్ లో వస్తుందండి. బడ్జెట్ ఇన్ సెన్స్ ఇంత హెవీ వర్క్ వచ్చినప్పటికీ కూడా మనకు 3050 రూపీస్ అయితే ఇస్తున్నారు. సో బ్లౌజ్ చూడండి, రెడీ టు వేర్ బ్లౌజ్ ఇది. మొత్తం హెవీ వర్క్ అండి. ఇక్కడ మీకు దీనికంటే కూడా ఇలా చూపిస్తాం ఒకసారి చూడండి. ఇలా చూడండి ఎంత హెవీ ఉంది చూడండి, మొత్తం అంతా కూడా వర్క్ అనేది చాలా హెవీ, వెయిటే ఎక్కువ ఉంది అనమాట. అంత హెవీ వర్క్ అయితే ఉంది. Ready to wear blouse. So ఇలా చూడండి, బెల్ట్ ఇచ్చాడు. శారీ అంతా కూడా ఇట్లా మొత్తం ఫ్రిల్స్ అన్ని ఆల్రెడీ పెట్టేసి ఉంటారు అనమాట. రామ్దార్
ఇప్పుడు అలా ప్లెయిన్ శారీ వర్క్ బ్లౌజ్ బాగా ట్రెండ్ ఉంది మేడం.
బాగా అండ్ రామరాజు పంచ్ లాగా మనకు కూడా అలా పెట్టేసుకోవచ్చు బెల్ట్ స్టైల్లో.
<chuckles> రెడీ.
సో చూసారు కదా ఎంత డిఫరెంట్ గా ఉంది 1 మినిట్ సారీ. ఇందులో మన దగ్గర 3 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కూడా పేస్ట్ కలర్స్, లైట్ కలర్స్ వస్తాయి. బట్ ఇలాంటి శారీస్ లో లైట్ కలర్స్ అయితే మనకు క్లాసిక్ కనిపిస్తాయి. మరీ హార్ట్ కలర్స్ అయితే మన బ్రైట్ కలర్స్ అయితే బాగుండదు. ఒక కలర్ లైట్ లావెండర్ లో వస్తుందండి. ఇంకొకటి వచ్చేసి పీచ్ కలర్ లో వస్తుంది.
ఇంకోటి పీచ్ కలర్,
ప్రతి దానికి కూడా రెడీమేడ్ బ్లౌజ్ హెవీ వర్క్ అయితే ఉంటుందండి.
ఇలా బెల్ట్ కూడా వస్తుంది.
ఇలా చూడండి, సేమ్ యాజ్ it is అండి. ఇప్పుడు ఎలా మేమైతే డిస్ప్లే చేస్తున్నామో ఇంకా అలానే ఉంటుంది అనమాట. రిమైనింగ్ ఈ 2 సెట్స్ కూడా 3050లో వస్తుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేటప్పటికి సైజ్ మనకు ఫ్రీ సైజ్ వస్తుందండి. అంటే అప్ టు XL వరకు అయితే వస్తుందండి బ్లౌజ్ అనేది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సూపర్ సూపర్ స్టైలిష్ ఉంది డ్రెస్ అయితే. 3 పీసెస్ సెట్ అనమాట ఇది. ఇక్కడ మీరు చూడొచ్చండి. సో బడ్జెట్ లో వస్తుంది డ్రెస్.
లుక్ వైజ్ చూసుకుంటే ఎంత హెవీగా ఉంది, అలాగే మీకు ట్రెండీగా ఉంది. సో మనకు క్రాప్ టాప్ స్టైల్లో వస్తుంది అనమాట ఇది వచ్చేటప్పటికి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. సో మొత్తం ఫ్లోరల్ ప్రింట్ సాటిన్ క్రేప్ అయితే వస్తుంది అనమాట. మొత్తం అంతా fabric floral print heavy work, దీనిపైన అగైన్ మళ్ళీ స్ప్రింగ్ వర్క్, బీడ్స్ వర్క్ ఇలా చేశారనమాట. ప్రతి ఫ్లోరల్ కి హైలైట్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేటప్పటికి సాటిన్ క్రేప్ తో ఇలా మనకు ప్లాజో స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ క్రాప్ టాప్ కి మనకి ఇది చూడండి ఎంత స్టైలిష్ గా ఉందో, కోట్ మోడల్ అండి. మీరు చూస్తే ఇది అర్థమైపోతుంది అనుకుంటాను. I mean body పైన పడితే బాగా క్లారిటీగా వస్తుంది. ఇలా చూడండి, ఇలా చూడండి, ఈ క్రాప్ టాప్ కి బ్యూటిఫుల్ గా ఇలా కోట్ వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ గా ఉంది. మంచి ఫ్లోరల్ లో పిచ్చ స్టైలిష్ గా పిచ్చ ట్రెండీగా ఉంటుందండి. సో బడ్జెట్ కూడా 2170 మాత్రమేనండి, డిస్కౌంట్ పోయి మనకు ఎల్ ఎక్సెల్ సైజెస్ లో మనకు ప్రజెంట్ స్టాక్ అయితే ఉంది. సో ఈ మోడల్ వచ్చేటప్పటికి పర్పుల్ అవైలబిలిటీలో ఉందండి. ఈ లైక్ ఇలాంటి డిజైన్స్ లోనే వేరే వేరే కలర్స్ లో కావాలన్నా కూడా మామాస్ లో అవైలబిలిటీలో ఉంది. ఇంకా అన్ని ఒకేసారి చూపి షాప్కి వస్తే మీరు అన్ని చూడొచ్చు అనమాట. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి. అగైన్ ఇది కూడా బాగా ట్రెండ్ లో ఉన్నది, షరారా ప్యాటర్న్ అనమాట. ఇలా వచ్చేసింది. పైన వచ్చేటప్పుడు ఫ్యాన్సీ క్రాప్ టాప్ వచ్చి ఉంటుందండి. సో మొత్తం మనకు ఆలియా కట్ తో ఇట్లా డిజైన్ చేశారు అంతా కూడా. లైక్ ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకు 900 రూపీస్ చేంజ్ అయితే వస్తుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదే ప్యాటర్న్ లో మీకు కావాలనుకున్నట్లయితే 1700 రూపీస్ నుంచి మొదలవుతూ 2500 రూపీస్ లోపు అయితే మీకు డ్రెస్సెస్ చూడొచ్చు అనమాట. అండ్ ఈ డ్రెస్ కావాలనుకున్నట్లయితే మీకు 1935 రూపీస్ లో అయితే వస్తుందండి. డిజైన్స్ చూపిస్తాను మీకు. వీటిలో కాస్ట్ అనేది వేరే వేరే ఉంది కాబట్టి మీరు ఒకసారి వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్ కాస్ట్ అనేది ఇక్కడ చెప్తారండి. ఇలా అయితే ఉన్నాయన్నమాట అన్ని కూడా. సైజెస్ వచ్చేటప్పటికి ఎల్ ఎక్స్ఎల్ రెండు వస్తాయి కదా, 2 sizes లో వస్తున్నాయి.
L XL.
సో చాలా బాగుందండి ట్రెండీ కలెక్షన్. అండ్ క్లాత్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వెయిట్ లెస్ అనమాట. Super super fine quality, premium క్వాలిటీతో వచ్చేసింది.
ఇదే మెటీరియల్ ఏమి ఉండదు మేడం. అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ లో, డిజైన్స్ లో మారి ఉంటుంది.
అదే మారే లైక్ డిజైన్ మారే కొద్దీ అది మారుతూ ఉంటుంది, ఫ్యాబ్రిక్ మారుతూ ఉంటుంది.
ఫ్యాబ్రిక్స్ మారుతా ఉంటాయి. ఈ డిజైన్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. సో 1935 రూపీస్ ఈ డ్రెస్ వచ్చేటప్పటికి. బట్ ఇలాంటి ప్యాటర్న్ కావాలంటే గుర్తుంది కదా, 1700 రూపీస్ నుంచి మొదలవుతాయి అప్ టు 25 వరకు అండి. సో గైస్ ఫైనల్ ఇదేనండి బామాస్ నుంచి ఈ ఫెస్టివల్ కోసం మీకోసం తీసుకొచ్చిన కలెక్షన్ శాంతి గారు అయితే. సో చాలా బాగున్నాయి శాంతి గారు, అన్ని బాగున్నాయి. నాకు పర్పుల్ మాత్రం చాలా బాగా నచ్చింది.
టీనేజర్స్‌కి చాలా <chuckles> కోట్.
కోట్ మోడల్, ఈవెన్ దో ఆ కోట్ కొంచెం అలవాటు లేకపోయినా కూడా అలా క్రాప్ టాప్ లో యూజ్ చేసినా కూడా బాగుంటుంది పిల్లలకి, బాగుంటుంది.
అవును. చాలా డిఫరెంట్‌గా ఉంటుంది ఆ పీసెస్.
అన్ని బాగున్నాయి. నాకు ఎక్కువ అట్రాక్టివ్ కనిపించింది. అలాగే మీకు white set, cream colour set అన్ని బాగున్నాయండి. మీకు ఏది నచ్చింది అండ్ మీకు ఏది అనిపించింది, మీకు బాగా నచ్చిన కలెక్షన్ ఏదనేది కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, మాట్లాడుకుందాము.
వి నెక్ వచ్చి చాలా బాగుంది.
అండ్ శాంతి గారు మొత్తం పర్చేజెస్ చాలా ఘనంగా చేశారన్నారు, ఇవేనా ఇంకా ఏమైనా ఏం
ఇవి లేదు, ఇవి శాంపిల్ మాత్రమే మేడం. మనం జస్ట్ ఒక వీడియో కోసం శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాం.
అంటే ఓకే, బాకీ ఉన్నాయి ఇంకా చేయడానికి అనమాట మనకి.
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆ! చాలా ఉన్నాయి మేడం.
సో ఈ పండక్కి డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం బామాస్ నుంచి. సో మీకు నచ్చిన కలెక్షన్ మీరు ఈజీగా అన్ని తీసుకోవచ్చు, అన్ని చూడొచ్చు.
మంచి మంచి డ్రెసెస్, మంచి మంచి క్రాప్ టాప్స్ అన్నీ వచ్చినాయి.
ఓకే, ఇంట్లోనే కూర్చొని చక్కగా షాపింగ్ చేసేసుకోవచ్చు అండి. నచ్చిన ఐటమ్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకున్నాండి. షాపింగ్ మీకు టైం వేస్ట్ లేకోకుండా ఫాస్ట్గా అయిపోతుంది. ఆన్లైన్ వాళ్ళకి కూడా I think నాకు సిటీస్లో చాలా ఎక్కువ పడుతుంది నాకు తెలిసి, అలాంటి ప్రైజెస్లో దొరకవు నాకు తెలిసి. ఎక్కువ 3000 4000 ఇలాంటి ప్రైజెస్లో దొరుకుతుంటాయి. మీరు అక్కడ ఏ ఊర్లో ఉన్నా సరే మీకు ఆన్లైన్లో పంపించేస్తాం. విత్ ఇన్ 2 to 3 డేస్లో మీకు డిస్పాచ్ అయిపోతుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మెసేజెస్ చేయండి, ఇలా స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చినది సజెస్ట్ మెన్షన్ చేయండి, పంపించేస్తారండి. ఇదండి వాళ్ళ మా వీడియో బామాస్ నుంచి. Thank you so much guys, మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కలెక్షన్ మేము ముందు వచ్చుతాం. Bye guys.
Bye bye.